హాయ్ ఫ్రెండ్స్, నేను మా బావ మా ఊరికి వెళ్తున్నాము. ఫస్ట్ టైం ఎలక్ట్రిక్ ఆటో ఎక్కాం ఫ్రెండ్స్. సికింద్రాబాద్ రైల్వే స్టేషన్కి వెళ్తున్నాం ఫ్రెండ్స్. ఇంకా మేము డిన్నర్ ఏం చేయలేదని స్నాక్స్ లాంటివి తీసుకుంటున్నారు. రైల్వే స్టేషన్కి వచ్చేసాము. ట్రైన్ కోసం వెయిట్ చేస్తున్నాం. ఇంకా ట్రైన్ వచ్చేసింది, ట్రైన్ ఎక్కేసాం ఫ్రెండ్స్. మేము ట్రైన్లో తినడానికని బటర్ మిల్క్ అలాగే చిల్లీ చికెన్, చికెన్ లాలీపాప్ తీసుకున్నాం ఫ్రెండ్స్. మాలా మీరు కూడా ట్రైన్లో నాన్ వెజ్ తింటారా కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా మా ఇంటికి వచ్చేసాం. ఇదే మా ఇల్లు చూడండి. వర్షం వచ్చింది, అందుకే తడిగా ఉంది మొత్తం. మా అమ్మమ్మ వాళ్ళ ఇంటికి కూడా వెళ్ళి చూసాం ఫ్రెండ్స్. ఇంకా అదే రోజు నైట్ మేము వచ్చిన వర్క్ అయిపోయింది. ఇంకెళ్ళిపోతున్నాం హైదరాబాద్కి. ఇంకా టిఫిన్ ఏం తినలేదని అలాగే ఇడ్లీ దోశ తీసుకుని తింటున్నాం ఫ్రెండ్స్. ఇక్కడ బస్ కోసం వెయిట్ చేస్తున్నాము. మా బావ చూడండి ఫోన్ చూపిస్తున్నాడు, నేను వీడియో తీస్తున్నానని. ఓకే ఫ్రెండ్స్, ఇంకా బస్సు వచ్చింది, బస్సు ఎక్కేసాం. ఇంకా హైదరాబాద్ వెళ్ళిపోతున్నాం friends. Okay friends, bye. Like, share and subscribe friends.